నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క కావలి ప్రాంతాన్ని అమృత పథకం కింద ఇచ్చినటువంటి పరిస్థితి సందర్భంగా ఈ కావలికి కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అమృత కింద వచ్చినటువంటి ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే టెండర్స్ ఇరవై ఎనిమిది కోట్లకి పిలవడం జరిగింది. అయితే పని అయితే స్టార్ట్ అయింది. దాని సందర్భంగా ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్కి పక్కన, అదేవిధంగా ఏబిఎం కాంపౌండ్కి పక్కన ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి ప్లేస్లో పైలాన్ ఏదైతే అమృత పథకం ఇచ్చారో దానికి చిహ్నంగా ఈ యొక్క పైలాన్ని ఈ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. దీన్ని ఆ రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అబ్బాయి లోకేష్ లోకేష్ గారు వచ్చి ఆ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. స్వయాన లోకేష్ గారు ప్రారంభించినటువంటిది ఈ పైలాన్ని. ఈ పైలాన్ని కొంతమంది అధికారులు ఈ యొక్క కావల్లో ఉన్నటువంటి మాజీ డిఎ కావల్లో పనిచేసినటువంటి డిఎస్పి ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి మా అన్న, మా సోదరుడు, మా అవినీతి సోదరుడైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా చాలామంది ఈ పైలాన్ని పడవేసే దానిలో ఉన్నట్టు అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి విషయం. ఆ రోజు ఉన్నటువంటి దాదాపు కావలి మున్సిపాలిటీకి కావలి మున్సిపాలిటీ పది లక్షల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు ఇచ్చారు. సీసీ కెమెరాలు ఆపి ఈ డైరెక్షన్ అంతా కూడా ఎక్కడి నుంచి జరుగుద్దో మీ అందరికి కూడా తెలుసు. పోలీస్ ఆఫీస్ నుంచి, పోలీస్ బంగ్లా నుంచి జరిగేటువంటి మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కెమెరాలు కూడా క్లోజ్ చేసి ఆ రోజు ఏదైతే ఈ యొక్క పైలాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ఏమీ లేకుండా సదరం చేసి ఒక ముక్క కూడా లేకుండా చేసినటువంటి నేరస్తుల్ని వెంబడే అరెస్ట్ చేయాలని మా మిత్రపక్షం ఈరోజు మేమందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడ్డాం కాబట్టి మా మిత్రపక్షంలో ఉన్నటువంటి గౌరవనీయులు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈ యొక్క ఏదైతే బాధ్యత దీని మీద ఎవరైతే కూల్చారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయించాలని, ఎక్కడైతే డిఎస్పి ఉన్నాడో ఆ డిఎస్పిని వెంటనే పిలిపించి ఆయన మీద ఆయన్ను కూడా అరెస్ట్ చేయాలని మేము మా యొక్క కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎందుకంటే మాతో కలిసి ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి కృష్ణారెడ్డి గారిని అభ్యర్థిస్తున్నాం, కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మా అన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి ముందు ఆ రోజు కూడా నేను చాలాసార్లు చెప్పా, విత్ ప్రూఫ్స్తో చూపించా, విత్ ప్రెస్ కూడా ప్రెస్ కూడా విత్ ప్రూఫ్లు ఇచ్చా, విత్ పేపర్ ఇచ్చా. అయితే ఆయనంతా మేము ఆయన అంత దుర్మార్గులం కాదు. ఆ ఇంటికి పోయే రోడ్డు వరకు ఉంచుకొని రోడ్డుకు దారించుకోమని కారు పోయేదానికి పాపం ఆయన ఇల్లు పెద్దది కట్టుకున్నాడు అవినీతి సొమ్ముతో. ఆ ఇంటికి దారికి పోయేటటువంటి స్థలం వదులుకొని మిగిలినటువంటి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనానికి, అంబేద్కర్ గారి యొక్క భవనానికి ఇవ్వాలని మీ చేతులతోనే అధికారులను పిలిచి వారికి చెప్పి మీ చేతులతోనే ఇవ్వాలని, అక్కడ పార్క్గా అభివృద్ధి చెందాలని చెందితే మా సోదరులు మా కామయ్య గారు, కుందుర్తి కామయ్య గారు, కుందుర్తి శ్రీనివాసులు గారు, మా సోదరుడు మంచి వ్యక్తి పాపం ప్రసన్న గారు, అదేవిధంగా కామరాజు గారు మా సోదరులు, చాలామంది పాపం మా బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా చాలామంది ఆనందపడతారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని కల్పించినటువంటి వ్యక్తి, స్వతంత్రాన్ని కల్పించినటువంటి వ్యక్తి, ఏదైతే రాజ్యాంగంలో మాకు కొన్ని హక్కులు కల్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు కాబట్టి ఆయన యొక్క భవనాన్ని ఏర్పాటు చేస్తే ఏదైతే ఇప్పుడు నేను కుందర్తి సోదరులు కావచ్చు, అదేవిధంగా మా బ్రదరు ప్రసన్న కావచ్చు, అదేవిధంగా మా యొక్క కామరాజు గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు సోదరులు, ఎస్సీ సోదరులు అందరూ కూడా చాలా ఆనందపడతారని వారు కూడా వారికి సలహా ఇచ్చి త్వరగా దాన్ని ప్రారంభిస్తే, అంబేద్కర్ భవనాన్ని త్వరగా ప్రారంభిస్తే నేను కూడా నా యొక్క నా శక్తి కొలది ఆ భవనానికి కూడా నేను కూడా కొంత ఏదైతే డొనేషన్ చేస్తానని కూడా చెప్తా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా, ఎందుకంటే అంబేద్కర్ భవనం ఒకరి సొత్తు కాదు కాబట్టి అందరూ కూడా దానిలో ఎంత ఇచ్చినా తీసుకొని ఆ భవనాన్ని అధికారులు అధికారులే కట్టాలి. ఆ భవనాన్ని ఎవరు ప్రైవేటు వ్యక్తులు కాదు, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కట్టాలి. ఎవరు చందా ఇచ్చుకున్నా, ఎవరు చందా ఇచ్చినా మున్సిపాలిటీ అధికారులందరూ కూడా వారి దగ్గర సేకరించి ఏదైతే డీడీ రూపంలో మళ్ళా డబ్బులు వద్దు మనకి, డీడీ రూపంలో కావచ్చు, చెక్కు రూపంలో కావచ్చు తీసుకొని ఆ భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా ఆ భవనానికి మున్సిపాలిటీ ద్వారా కొంత అమౌంట్ కూడా కేటాయించాలని, ఆ పార్కును త్వరగా అభివృద్ధి చెందాలని, ఆ భవనాన్ని పూర్తిగా పూర్తి తొందరగా పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దయచేసి మళ్ళా ఒకసారి తెలియజేస్తున్నా, మా అవినీతి పరుడైనటువంటి మా అన్న, మా సోదరుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు త్వరగా దీన్ని పూర్తి చేస్తే ఆయనకి ఇంకన్నా కొద్దిగా అవినీతి, కొద్దిగా దానిలో ఒక వన్ పర్సెంట్ అవినీతి తగ్గుద్ది కాబట్టి అదేదో కొన్ని షెడ్లు వేసి ఉన్నారు, అదేంటి అంటారు, పక్కన షెడ్లు వేసి ఉన్నారు కొంత, అదేదో మీరే చెప్పాలా, అది హట్ లాగా, అవి కూడా తీసేసి మా రామిరెడ్డి అన్న, ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న త్వరగా అది మాకు గవర్నమెంట్కి, ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి ఆయనే స్వయాన అందజేయాలి. లేని పక్షంలో గౌరవనీయులు శాసనసభ్యులు, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, నిజాయితీ పరుడుగా ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు వెంటనే అధికారుల మీద ఏదైతే కేసులు కట్టిస్తారో కట్టించాలి. అదేవిధంగా దాన్ని కూడా పూర్తి చేయని పక్ష పూర్తి చేయాలని కోరుతూ ఉన్నాం. లేకుంటే అది పూర్తి ఆ యొక్క భవనాన్ని మీరు పూర్తి చేయకపోతే నేను అనేక సందర్భాల్లో ప్రజలకు చెప్పుండా, ప్రజలందరూ కూడా తెలియజేస్తుండ, కావలి ప్రాంతంలో ప్రజలందరూ కూడా అది దాదాపు పదిహేను కోట్ల రూపాయల స్థలాన్ని ఆక్రమించున్నారని, అది అబద్ధం వద్దు కాబట్టి మీరు శాసనసభ్యులుగా దాన్ని నిర్మించకపోతే శాశ్వతంగా మేము రాజకీయాల నుంచి, భరత్ కుమార్ రాజకీయాల నుంచి కూడా నేను తప్పుకుంటానని కూడా మీ అందరికి కూడా తెలియదు. ఎందుకంటే అంబేద్కర్ మా అందరికి కూడా భిక్ష పెట్టాడు. ఈరోజు మేము అందరం మీ ముందు మాట్లాడుతున్నామంటే ఆయన భిక్షని మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల తప్పనిసరిగా దాన్ని ప్రారంభించాలి. నేనైతే మాట మీద ఉండదలుచుకున్నా. ఈ భవనాన్ని మా కావ్య కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు పూర్తి చేయాలి. అదేవిధంగా ఆయన అప్పచెప్పాలి. అందరం కూడా ఆ భవనాన్ని త్వరగా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నా. ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల తప్పనిసరిగా మీరందరూ కూడా దీని మీద ఆలోచన చేయాలని కోరుతున్నాను.